జరగండి, పర్లేదు, నేను వెళ్ళిపోతాను.
చేసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము మాట్లాడుకున్నాము, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఆయన ఇచ్చిన డైరెక్షన్ మేరకు ఇక్కడ మరి పిఠాపురం నియోజకవర్గంలో పొత్తు ఏదైతే టీడీపీ జనసేన బీజేపీ ఉందో ఆ అభ్యర్థుల విజయానికి కార్యకర్తలు మేము అందరం కూడా ఆదర్శంలో కృషి చేస్తాం. అది కూడా చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి నేను మాట్లాడడం జరిగింది. దాని ప్రకారం మేము వారం రోజుల నుంచి పనిచేస్తానే ఉంది తెలుగుదేశం పార్టీ. ఏది ఏమైనా ఇక్కడ తెలుగుదేశం మన ఇక్కడ కూటమి అభ్యర్థులు జెండా ఎగిరే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ గారిని మర్యాదపూర్వకంగా కలవటం, అలాగే ఆయన్ని గౌరవించడం అండ్ మిత్రపక్షమైన టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో ఈరోజు వర్మ గారిని కలిసి ఆయన మద్దతు, అలాగే ఇక్కడ రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి కార్యాచరణ ఎలా ఉండాలి అనేది ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్గా ఉండి ఎంతో ఎంతోమంది ప్రజలు మెప్పు పొందిన వర్మ గారి దగ్గరికి రావడం జరిగింది. అలాగే వారి గైడెన్స్ అండ్ వారి ఎక్స్పర్టీస్, అందులో ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి వర్క్ చేసి ముందుండి నడిపించి మన కూటమిని విజయం సాధించే వరకు కలిసి ఉండి ముందుండి కలిసి పనిచేస్తామని చెప్పి అడగటం కోసం, అలాగే రిక్వెస్ట్ చేయడం కోసం, అలాగే పొత్తుని బలోపేతం చేసి హైయెస్ట్ మెజారిటీని రాష్ట్రంలో పిఠాపురం నుంచి తెప్పించాలనే ఉద్దేశంతో అది తెప్పించగలిసిన సత్తా ఉన్న నాయకుడు వర్మ గారికి కలవడం జరిగింది. సో ఈ రోజు ఇక్కడ కలవటం చాలా ఆనందంగా ఉంది అండ్ ఇది ఎప్పటికీ అలాగే కొనసాగాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
జనసేన టీడీపీ బీజేపీ ఐక్యత, జనసేన టీడీపీ బీజేపీ ఐక్యత, జనసేన టీడీపీ బీజేపీ ఐక్యత.
తమ్ముడు ఫోటో తీయమ్మ, బాస్ని ఎదర పెట్టాను, ఎదర రమ్మను.
కొంతమందికి షేర్ ఇవ్వండి మీరు మొత్తం ఆక్యుపై చేసి కొద్దిగా జనం.
కొద్దిగా.